Welcome to N S R T V news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో నూతనంగా శివాలయ విగ్రహ ప్రతిష్టాపన మరియు నవగ్రహాల ప్రతిష్టాపన, గణేశుని విగ్రహ ప్రతిష్టాపన, నూతన గజ స్తంభం ప్రతిష్టాపన, వేదమంత్రాల సమక్షంలో ఘనంగా మాజీ ఎంపీపీ చిట్టెడి జయమ్మ జనార్దన్ రెడ్డి గార్ల ఆధ్వర్యంలో ప్రతిష్టాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక భువనగిరి శాసన సభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. వారిని గ్రామ పెద్దలు సాధారణంగా ఆహ్వానించి ప్రత్యేక పూజలు నిర్వహించి శాలువాతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు Chittedi Narasimha Reddy Vijaya, single window chairman Venkatram Reddy Anjali, గజ స్తంభదాత సోలిపురం శ్రీకాంత్ రెడ్డి, జిట్టా సురేందర్ రెడ్డి, బిజెపి రాష్ట్ర నాయకులు అభితేజిరెడ్డి, జిల్లా నాయకులు బండారు నరసింహారెడ్డి, మాజీ సర్పంచి జినుకల దానయ్య, పలుసం సతీష్ గౌడ్ గరిసె రవి, మచ్చగిరి గుట్ట చైర్మన్ నరేష్ రెడ్డి, బండి రవి, జిట్టా సురేందర్ రెడ్డి, దామోదర్ రెడ్డి, ఎల్లారెడ్డి, ఎలిమినేటి వెంకటేశం, కనకాచారి, ఆవుల స్వామి, సుధాకర్, కళ్ళెం బాలశంకర్ మరియు గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చిన్న చిన్నగా పెట్టుకోవాలి. కింద కూడా జాగ్రత్త. ఒకసారి పైకి లేదు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పంతులు పంతులు ఇక్కడ ఇక్కడ పంతులు
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వరసేనాం గతమిస్సందివేదసః యో దేవేభ్యో ఆతపతిః యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మణే రుచం బ్రాహ్మణ జనేందః మిశ్రతే తత్ప్రభం యస్తవ్యం బ్రాహ్మణో విద్యాన్ విరుష్యతే లక్ష్మీ చ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాది రూపం న అశ్వినౌ వ్యాప్తం న ఇష్టం మనిషాన అమం మనిషాన సర్వం మనిషాన ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం న విశ్వం దేవమక్షరం పరమం పదం న విశ్వత పరమానిత్యం విశ్వం నారాయణగం హరిం న విశ్వమే వేదం ప్రశస్త విశ్వమజీవతే పతిం విశ్వస్వాత్మే
ఇంతో అంతో ఉండాలి. అనాదిగా మన సాంప్రదాయం, మన ఇవన్నీ కూడా నడుపుతూ ఆ దేవుని ఎడల కూడా మన భక్తి శ్రద్ధలను కూడా చూపెడుతూ మన సంస్కృతి కాపాడుకునే కార్యక్రమం చేస్తాం, ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అది ఈరోజు గొప్పగా శివాలయం కట్టుకున్నారు. ఈ కఠిన జనార్దన్ రెడ్డి గారికి మరి అట్లే గ్రామస్తులందరికీ కూడా మీ అందరికీ శుభాభినందనలు తెలుపుతా ఉన్నాం. చాలా సంతోషం. నమస్కారం.
సరే సార్, పట్టు పట్టుకో పట్టు అన్నా
బాగా చేసిండ్రు.
ఇక్కడ ఇవన్నీ కూడా కాశీ నుంచి తీసుకొచ్చినాం.
అంతేలే.
నంది కానీ, మన వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ నవగ్రహాలు అక్కడ నవగ్రహాలు, తొమ్మిది నవగ్రహాలు.
అంత బాగా చేసిండ్రు. అయితే మేము కూడా ముందుకు రావాలి. ఈరోజు సీఎం గారు యాదగిరి గుట్ట ఈరోజు ఇంకో గొప్ప కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో అయింది. ఏంటంటే కుంభాభిషేకం యాదగిరి గుట్ట మన లక్ష్మీనరసింహ స్వామి ఆలయంలో కుంభాభిషేకం జరగడం, అట్లనే దానికి స్వర్ణ తాపడం కూడా ఆ గోపురానికి స్వర్ణ తాపడం కూడా స్వర్ణ తాపడం ఆ గోపురానికి చేసి ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు.
లోగో పెట్టుకో సార్, లోగో పెట్టు అన్న, ఏమన్నా చేస్తా ఇస్తుంటారు
కాబట్టి మాకు ఆలస్యమైంది. మరి ఏదున్నా ఒక గొప్ప కార్యక్రమం అక్కడ యాదగిరి గుట్ట మన ఇలవేల్పు లక్ష్మీనరసింహ స్వామి చేసుకొని ఇక్కడికి రావడం కొంచెం ఆలస్యమైంది. ఏదున్నా మీరు మంచిగా టెంపుల్ కట్టుకుని చాలా సంతోషం.
సార్. సార్ సీఎం గారి గుట్టకు వచ్చిన ఏమన్నా కొన్ని సార్, సీఎం గుట్ట సీఎం రేవంత్ రెడ్డి గారు గుట్టకు వచ్చారు కదా, ఏమన్నా కొన్ని నిధులు గిట్ల ఏమన్నా సార్?
అంటే ఈరోజు వచ్చింది ఏంటంటే ఒక దైవ కార్యక్రమం. నిధులు మనం ఎప్పుడైనా అడగవచ్చు. మన సీఎం కేసీఆర్ లెక్క కాదు కదా. కేసీఆర్ అంటే సంవత్సరానికి ఒకసారి దొరుకుతాడు, దొరకడు. మా మా సీఎం ఎప్పుడంటే అప్పుడు వస్తాడు, కలుస్తాడు, మనం వెళ్ళొచ్చు, ఆయన కూడా ఇంటికి వస్తాడు. సో మనకు ఇబ్బంది లేదు. సో ఎప్పుడు ఏ సమస్య ఉన్నా సీఎం గారు మనకు అందుబాటులో ఉంటారు. మనకు సంబంధించిన నిధులు తీసుకురావడానికి ఆస్కారం ఉంది, అది ఇబ్బంది లేదు. ఈరోజు ఓన్లీ దైవిక కార్యక్రమం జరిగింది. లక్ష్మీనరసింహ స్వామి ఆలయం కుంభాభిషేకం జరగడం, స్వర్ణ ఆ యొక్క ఏమి ఆ గోపురానికి మరి ఏది స్వర్ణ తాపడం చేయడం జరిగింది.
సందర్భంగా గ్రామానికి విచ్చేసిన బంధుమిత్రులు, చుట్టుపక్కల నుంచి వచ్చిన గ్రామ ప్రజలందరికీ ఆ శివుని ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ గుడి నిర్మాణంలో పునర్నిర్మాణంలో కీలక పాత్ర వహించిన చిట్టెడి జనార్దన్ రెడ్డి గారు వారి సొంత నిధులతో ఈ గుడిని పునర్నిర్మించడం జరిగింది. వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఆ శివుని ఆశీస్సులు మన తెలంగాణ ప్రజలపైన, ముఖ్యంగా మన పరిసర ప్రాంతాలు, మన గ్రామ ప్రజలపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అధికార ప్రతినిధి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికార ప్రతినిధిగా నా పేరు జిట్టా సురేందర్ రెడ్డి, ఎక్స్ కర్మంగా హనుమాన్ టెంపుల్ చైర్మన్గా, అదేవిధంగా శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్గా బాధ్యతలో ఉన్నాను. ఈరోజు అరూరు గ్రామానికి రావడం జరిగింది. చిట్టడి వారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో జనార్దన్ రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు చాలా గొప్పగా, భవ్యంగా, దివ్యంగా, మహోన్నతంగా దేవాలయాన్ని పునర్నిర్మాణ కార్యక్రమం పునర్నిర్మించుకొని దీన్ని బాగా అభివృద్ధి పందాలు తీసుకుపోయి లక్షలాది రూపాయలు ఇచ్చిన చిట్టడి ఫ్యామిలీకి ముందుగా ధన్యవాదాలు. కులాలను పక్కన పెట్టి, పార్టీలను పక్కన పెట్టి, మేము సైతం మేమంతా ఒక్కటే అనే నినాదంతో ఒక కట్టెల మోపులా, ఒక ఆవుల మందలాగా మేమంతా సమూహంగా సమైక్యంగా కలిసిమెలిసి కార్యక్రమాన్ని చేపట్టామని వారు ఇప్పటిదాకా ఎంతో గర్వంగా చెప్పినారు. ఇందులో పదహారు పదిహేడు మంది పూజారులు, అందులో కూడా నిష్ణాతులు, ఘనాపాటి లాంటి వాళ్ళు వచ్చి ఈరోజు పూజా కార్యక్రమం గావింపజేసి మందిర ప్రారంభోత్సవ కార్యక్రమం రావడం జరిగింది. దానికి తోడుగా మీ పత్రికా ముఖంగా మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేసేది ఏంటంటే, ప్రతి హిందూ సోదరుడు తప్పకుండా హిందూ కార్యక్రమాలు పాల్పంచుకొని ఈ రోజు ఈ రోజైతే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరుగుతున్న జిహాదీ లాంటి కార్యక్రమాలని మీ ద్వారా మేము మా హైందవ సోదరులకు అందరికీ కూడా తెలియజేయాలనుకుంటున్నాం. ఓ పక్క మోదీ గారి నాయకత్వం, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వం చాలా చక్కగా జరుగుతూ ఉంది. దానికి నిదర్శనంగా కూడా రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని మీ ద్వారా తెలియజేస్తూ, ప్రతి హిందూ కూడా తప్పకుండా ప్రతి కార్యక్రమం, హైందవ కార్యక్రమం ఏదున్నా సరే దాంట్లో పాలు పంచుకొని అందరికీ తనకు నచ్చిన విధంగా తన వంతు సహకారంగా పది మందికి తెలియజేయవలసిన అవసరం ఉంది. లవ్ జిహాదీలు ఒక హిందూ అమ్మాయిని ప్రేమిస్తే, ఒక హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే, ఒక హిందూ అమ్మాయిని పటాయిస్తే అంటారు వాళ్ళ భాషలో, పటాయించుకొస్తే ఇంత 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 అని ఫీజులు నిర్ధారణ జరిపి ఈరోజు హైదరాబాద్లో మన పిల్లలని లవ్ చేస్తూ వాళ్ళని వాళ్ళ మతం పట్ల ఆకర్షింపజేసుకొని మన కమ్యూనిటీని కించపరుస్తున్న ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు మీకు తెలియదు కాదు, చార్మినార్ దగ్గర ఉన్నటువంటి భాగ్యనగర్ టెంపుల్ నుంచి మొదలుకుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మచ్చ నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా ఏ రకమైనటువంటి అఘోర కార్యక్రమాలు జరుగుతున్నా మీకు తెలియదు కాదు. ఎంత చక్కటి కార్యక్రమంలో కుంభమేళ కార్యక్రమం లాంటి కార్యక్రమాలు ప్రతి హిందూ పాల్గొని మరి దేశానికి దేశానికి తనకు తన కుటుంబానికి ఒక చక్కటి ఒక ఆనందదాయకమైన కార్యక్రమాలు చేపడుతున్నటువంటి కార్యక్రమం పాల్పంచుకొని ఇక్కడ మీరు రావడం, మీరు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని మీరు కూడా మీ వంతు ప్రచారం, మీ వంతు సహకారం, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మీరు కూడా చక్కటి కార్యక్రమం అందరికీ మీ ద్వారా హిందువులను మేలుకొల్పే జాగరణ కార్యక్రమం చేయవలసిందిగా మేము కూడా బాధ్యత ఉందని మరొకసారి నా వంతుగా మీకు తెలియజేస్తూ, ఇందులో పాల్పంచుకున్నటువంటి గౌరవనీయులు నరసింహారెడ్డి గారు, చిట్టెడి సీఎన్ రెడ్డి గారు, అదే అభితేజ్ రెడ్డి గారు, అదేవిధంగా నరసింహారెడ్డి గారు హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన విద్యా సంస్థల దాత నవీన్ కుమార్ గారు, మరి ఆర్ఎస్ఎస్ ప్రముఖ అక్కడ వారు కిషన్ గారు, మా మిత్రులందరూ కూడా ఇందులో పాల్పంచుకుని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. బంధువులు మిత్రులు హైదరాబాద్కి వెళ్ళి రావడం, ఇట్లాంటి కార్యక్రమాలు పాల్పంచుకోవడం శుభపరిణామంగా భావిస్తూ హిందూ జాగోరే, హిందూ జాగోరే, అగలే వాళ్ళకు భగావరి, మాకు పోటీ ఎవరు రారు, మేము ఒక సాటి రామని చెప్పి క్రిస్టియన్లు కూడా గౌరవిస్తున్నాం, ముస్లింలు కూడా గౌరవిస్తున్నాం. హిందువులను గౌరవించండి, హిందువులను కించపరిస్తే ఎవరు ఊరుకోరు. పత్తర్కే ఈట్ కే పత్తర్ కే జవాబ్ ఈట్ సే నహీ, పత్తర్ కే జవాబ్ ఈట్ సే.